వాతావరణం మారింది. తెలుగు రాష్ట్రాల్లో చలి పెరిగింది. ఇందుకు ఓ తుఫాను కారణం. నేడు ఏపీ, తెలంగాణలో వాతావరణం ఎలా ఉందో తెలుసుకుందాం. శ్రీలంక కింద జకార్తాకి నైరుతిలో హిందూ మహాసముద్రంలో ఓ తుఫాను బలంగా ఉంది. దాన్ని అంగ్రెక్ అని పిలుస్తున్నారు. దీని వేగం గంటకు వంద కిలోమీటర్లుగా ఉంది. ఇది క్రమంగా బలపడుతోంది. దీన్ని కేటగిరీ రెండు తుఫానుగా చెబుతున్నారు. దీని ప్రభావం కొద్దిగా తెలుగు రాష్ట్రాలపై కనిపిస్తోంది. ఈ తుఫాను గిరగిరా తిరుగుతూ బంగాళాఖాతం నుంచి గాలులను తనవైపు లాక్కుంటోంది. అలాగే మేఘాలను పోగేసుకుంటోంది. దీనివల్ల తెలుగు రాష్ట్రాల వైపు మేఘాలు రావట్లేదు. అయితే గాలుల వేగం క్రమంగా పెరుగుతోంది. భారత వాతావరణ విభాగం ఐఎండీ ప్రకారం ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా చిరు జల్లులు కూడా పడవు. ప్రెసిపిటేషన్ అంచనాలను గమనిస్తే ఇవాళ తెలుగు రాష్ట్రాలపై పలుచని మేఘాలు వచ్చిపోతూ ఉంటాయి. ఎండ ఎక్కువగానే ఉంటుంది. అయితే రాత్రివేళ చలి కూడా బాగానే ఉంటుంది. గాలి వేగం చూస్తే బంగాళాఖాతంలో గంటకు పదిహేను నుంచి ముప్పై కిలోమీటర్ల వేగంతో గాలులు శ్రీలంక వైపు వెళ్తున్నాయి. ఏపీలో గాలి వేగం గంటకు ఎనిమిది నుంచి పదహారు కిలోమీటర్లుగా ఉంటుంది. తెలంగాణలో ఎనిమిది నుంచి పన్నెండు కిలోమీటర్లుగా ఉంది. ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రివేళ మినిమం పంతొమ్మిది డిగ్రీల సెల్సియస్ ఉంటే ఏపీలో అది మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ ఉంది. తెలంగాణలో పగటివేళ మాక్సిమం ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ ఉండగా ఏపీలో ముప్పై ఒకటి డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఇవాళ తెలంగాణలో కొంత వేడి తక్కువగా ఉంటుంది. పశ్చిమ రాయలసీమలో వేడి ఎక్కువగా ఉంటుంది. కోస్తా తీర ప్రాంతాల్లో గాలులు బాగా వస్తాయి. వీకెండ్ ట్రిప్లకు వెళ్లేవారికి ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో వాతావరణం బాగుంటుంది. ఇవాళ తూర్పు రాయలసీమ, కోస్తా తీరం, ఉత్తరాంధ్ర తీరంలో కొంత తేమ ఉంటుంది. అలాగే తెలంగాణలో హైదరాబాద్, నల్గొండ, వరంగల్, రామగుండం, జగిత్యాల, హుజూరాబాద్, భువనగిరి, సూర్యాపేట, మిర్యాలగూడలో తేమ బాగా ఉంది. ఇది ఆరోగ్యానికి కావాల్సినంత ఉంది. Image credit.